Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు ఒక మంచి గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చేసానండి. కౌశలం సర్వే, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించిన కౌశలం సర్వేని ఇప్పుడు మీరు మీ ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు అన్నమాట. మీరు ఏ సచివాలయంకి వెళ్ళక్కర్లేదండి. మనము మన ఇంట్లో ఉండి ఈ సర్వేని అయితే కనుక కంప్లీట్ చేసుకోవచ్చు. దాన్ని ఎలా చేసుకోవాలో ఏంటో నేను ఆన్లైన్లో మీకు చేసి చూపిస్తాను, చూడండి. అలాగే అడిగిన రిక్వైర్మెంట్స్ అయితే కనుక ఖచ్చితంగా ఇవ్వండి. మీకు అక్కడ మొదటగా అయితే కనుక లాగిన్ అయ్యేది ఆధార్తో లాగిన్ అవుతున్నారండి. ఆ ఆధార్తో లాగిన్ అయిన తర్వాత లాగిన్కి మొబైల్ నెంబర్కి ఓటీపీ అన్నది వస్తుంది. దానికి వెబ్సైట్ ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఏంటి అన్నీ కూడా నేను ఒకసారి చూపిస్తాను, చూడండి. అలాగే మీరు ఇది లాగిన్ అయినప్పుడు మీరు దగ్గర ఉంచుకోవాల్సింది మీ మొబైలు, ఎందుకంటే మీ ఆధార్కి రిజిస్టర్ అయిన మొబైల్కి ఓటీపీ వస్తుంది. అలాగే మీ ఈమెయిల్ ఐడి, ఇంకానా మీరు చదువుకున్న సర్టిఫికేట్స్, మీ మెయిన్గా అయితే కనుక డిగ్రీ సర్టిఫికేట్ కూడా మీ దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట అండి. ఈ డిగ్రీ సర్టిఫికేట్ మీ దగ్గర పెట్టుకోవడం వల్ల అక్కడ డేట్ ఆఫ్ ఇష్యూ కానీ, చదువుకున్న డీటెయిల్స్, అలాగే మీ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ అవన్నీ అడిగినప్పుడు వెంటనే ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ అక్కడ ఏంటంటే మీకు కొంతమందికి అప్లోడ్ అడుగుతుంది, కొంతమందికి అప్లోడ్ అడగట్లేదు మాట అండి. అప్లోడ్ అడిగిన వాళ్ళైతే కనుక ఫోటో తీసి పెట్టండి, అప్లోడ్ అడగని వాళ్ళకైతే కనుక ఇంకా వదిలేసేయండి. ఎందుకంటే మనకి అక్కడ ఆప్షన్ ఓపెన్ అయినంత వరకు మాత్రమే మనం చేయగలం అన్నమాట అండి. ఎక్స్ట్రాగా మనం చేయడానికి అక్కడ అవకాశం ఉండదన్నమాట అండి. మన ఆధార్ కార్డుకి సంబంధించిన ఓటీపీ ఓపెన్ చేయగానే అక్కడ మనం ఏది రిక్వైర్మెంటో అది మనకి చూపిస్తుంటుంది. కొన్ని రెడ్ మార్క్లో చూపిస్తుంటే కొన్ని రెడ్ మార్క్ లేకుండా చూపిస్తుంటాయి అన్నమాట. రెడ్ మార్క్లో ఉన్నవి ఖచ్చితంగా మనం ఇవ్వాల్సిందే మాట అండి. రెడ్ మార్క్ లేనివి ఇంకా వదిలేయచ్చు మాట అండి. అలాగే మీకు తెలియనివి అనుకోండి, కొంచెం తెలుసుకొని చేయండి అన్నమాట. ఇదేం పెద్ద ఏమి ఇది కాదండి, మన ఆధార్ వెరిఫికేషన్ ద్వారానే అవుతుంది కనుక దీనికి ఎలాంటి ఇబ్బంది లేదన్నమాట. సో దీనికి వెబ్సైట్ ఎలా లాగిన్ అవ్వాలి, ఎలా ఇవ్వాలి అన్నది నేనైతే ఇప్పుడు మీకు చెప్తానండి. అలాగే చాలామంది ఏంటంటే దీనికి ఎప్పటి నుంచి జాబ్స్ స్టార్ట్ అవుతాయని అంటున్నారు. దీనికి సెప్టెంబర్లో కానీ ఈ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోతే సెప్టెంబర్ పదిహేనో తారీఖు లాస్ట్ డేట్ అండి. ఈ లాస్ట్ డేట్ని కానీ ఈ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోతే కనుక మీకు అక్టోబర్లో మేబీ దీనికి సంబంధించి ఏదైనా కొత్తగా డీటెయిల్స్ ఏమైనా రావాల్సి ఉంటుంది అన్నమాట. అంటే దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా ఓపెన్ అవ్వాల్సి ఉంటుంది అన్నమాట. ఇదేంటంటే స్కిల్స్ ఉండాలి కంపల్సరీ కూడా. టెక్నికల్ స్కిల్స్ ఉన్న వాళ్ళకి దీనికి అంటే మీకు ఎడ్యుకేషన్ ఉండి స్కిల్స్ లేకపోతే కనుక ఆ స్కిల్స్కి సంబంధించిన నైపుణ్యాన్ని కూడా వాళ్ళు ఇప్పించి జాబ్ ఇస్తామని అంటున్నారు. ఇది ఎంతవరకు అన్నది చూడాలన్నమాట అండి. అయితే టెక్నికల్ సైడ్ ఉన్న వాళ్ళకైతే కనుక ఇబ్బంది లేదు, కానీ నాన్ టెక్నికల్ సైడ్ ఉన్న వాళ్ళకి కానీ టెక్నికల్లోకి వెళ్ళాలనుకుంటే కనుక అలాంటి వాళ్ళకి శిక్షణ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది మాట అండి. సో ఇదే మాట అండి, శిక్షణ ఇచ్చి జాబ్ అన్నారు కదా. సో ఏదైనప్పటికీ కూడా మనకి కొన్ని రోజులు అంటే మనకి తెలియని జాబ్ ఏదైనా అయితే కనుక చేయడంలో ఇబ్బంది పడితే కనుక వాళ్ళు హెల్ప్ చేస్తారన్నమాట అండి. సో దాని ద్వారాగా మనకైతే కనుక జాబు ఎలా చేయాలి ఏంటనేది మనకు ఒక వన్ మంత్ టూ మంత్ మనకి పీరియడ్లోనే మనకు నేర్చుకునే అవకాశాన్ని కూడా ఇస్తారన్నమాట. ఎందుకంటే వెళ్ళిన వెంటనే చేసేయలేం కదండి ఏ వర్కైనా, అది తెలియడానికి టైం పడుతుంది. దానికి సంబంధించిన వాళ్ళు శిక్షణ అయితే కనుక ఇస్తామని అంటున్నారు. చూద్దామండి అది ఎంతవరకు ఇది అవుతుందో. ఏంటంటే మాకు ఇప్పటి వరకు కూడా ఎలాంటి మెసేజ్ రాలేదు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదంటున్నారు. అలాంటి రాని వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ వెబ్సైట్లోని మీరు లాగిన్ అయ్యి ఒకసారి చూసుకోండి. అయిపోయిన వాళ్ళైతే కనుక చేయక్కర్లేదండి. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసిన వాళ్ళు ఉంటారు చూడండి, దానికి కౌశలం చేయక్కర్లేదు. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించిన పేరు, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్నే కౌశలం పథకం కింద పేరు పెట్టారన్నమాట అండి. అంతే తప్ప ఇది వేరే అది వేరే కాదండి, రెండు ఒకటే మాట. అలాగే చాలామంది అంటున్నారు మేము బీఎడ్ చేసాము, మాకు డిగ్రీ సర్టిఫికేట్ తీసుకున్నారు, మా మేము డిఎడ్ చేసాము, మాకు ఇంటర్ సర్టిఫికేట్ తీసుకున్నారు, ఇలా చెప్తున్నారు అనమాట. మెయిన్ ఏంటంటే క్వాలిఫికేషన్ డిగ్రీ మాట అండి. ఆ తర్వాత దాని ఎక్స్టెన్షన్ అన్నది ఏమీ తీసుకోలేదు మాట అండి. డిగ్రీ వరకు మాత్రమే తీసుకున్నారు, అక్కడ వరకు మాత్రమే ఆప్షన్స్ ఓపెన్ అయ్యిందన్నమాట. చెప్పాను కదండి, ఇదేంటంటే ప్రతి ఒక్కరు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్లోనే అందరూ కూడా డేటా ఇచ్చేయడం వల్ల అది చాలా ఎక్కువైపోవడం వల్ల ఇందులో ఎవరు అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు అన్నారని చెప్పి చదువుకున్న వాళ్ళు చదువుకోలేని వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇంట్రెస్టెడ్ అని చెప్పి అందరు ఇచ్చేసారు. సో దానివల్ల ఇది ఒక క్లారిటీ రాకపోవడం వల్ల మెయిన్ డిగ్రీ అలాగే ఇంటరు, డిప్లొమా, ఐటీఐ ఇలాంటి వాళ్ళందరినీ కూడా తీస్తున్నారు అనమాట అండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఆంధ్రప్రదేశ్లో ప్రైవేట్ సంస్థల్లోనే ఎక్కువగా ఏంటంటే టెక్నికల్ సైడ్ ఎక్కువ జాబ్స్ ఉన్నాయని చెప్తున్నారు అనమాట అండి, ఐదు లక్షల వరకు కూడా. అలాగే మీకు లాంగ్వేజెస్ కూడా అడుగుతున్నారు అనమాట అండి. మీకు ఏ ఏ లాంగ్వేజ్ వచ్చే కరెక్ట్గా వచ్చినాయి మాత్రం పెట్టండి, ఏవేవో పెట్టేయకండి. ఎందుకంటే మళ్ళీ తర్వాత ఏదైనా ఇంటర్వ్యూ ఉందనుకోండి, ఆ ఇంటర్వ్యూలోని ఆ లాంగ్వేజెస్ సంబంధించి అడిగితే మళ్ళీ మీరు ఇబ్బంది పడాల్సి ఉంటుందన్నమాట అండి. సో అందుకే మీకు ఏది వచ్చో, మీ దగ్గర ఏ క్వాలిఫికేషన్ ఉందో, మీ దగ్గర ఏ స్కిల్స్ ఉన్నాయో అది మాత్రమే ఇవ్వండి. దానికి సంబంధించి మనకి జాబ్ వచ్చేయాలని చెప్పి మనకి లేనివి మాత్రం ఇవ్వకండి. ఇదేంటంటే ఇది మీరు ఎడ్యుకేషనే కాదండి, స్కిల్స్ కూడా చూస్తారన్నమాట. కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి కంప్యూటర్ సైడ్ చూస్తారు. ఇలాగ చాలామంది ఏంటంటే మాకు అసలు కంప్యూటరే తెలియదు అంటే చాలామంది లేడీస్ ఉంటారు, కంప్యూటర్ నాలెడ్జ్ సర్టిఫికేట్ ఉండొచ్చు, కానీ వాళ్ళకి కంప్యూటర్ వర్కింగ్ ఎందుకంటే డైలీ రొటీన్లో చేయలేరు కదండి. అలాంటి వాళ్ళకి కొంత ఇప్పటి నుంచే కొంత అవగాహన కోసమని నేర్చుకోండి. కొంచెం వన్ మంత్ టూ మంత్ కొంచెం ఎక్కడికైనా వెళ్ళి నేర్చుకోవడం అలాంటివి చెయ్యండి. లేకపోతే ఇంట్లో కనుక మీ దగ్గర కంప్యూటర్ కానీ ల్యాప్టాప్ కానీ ఇవేమైనా ఉంటే కనుక వాటి మీద ప్రాక్టీస్ చేయడం చెయ్యండి. అలా చేయడం వల్ల అది మీకు ప్లస్ అవుతుందన్నమాట. అంటే మీ స్కిల్స్ని మీరే పెంచుకోవచ్చు అన్నమాట. ఇక ఇదైతే కనుక మన కౌశలం సర్వే ఎలా చేయొచ్చు అన్నది నేనైతే కనుక మీకు చూపిస్తానండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel. Meeseva madam ఛానల్కి లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందు తీసుకొస్తానండి. ఈ వీడియోని మన వాళ్ళందరికీ కూడా సెండ్ చేయండి. ఎందుకంటే ఇది government job, private job, ration card ఉంది, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ కౌశలం పథకానికి ఎలిజిబులే కనుక ఇది మనం పంపిద్దామండి, మన గ్రూప్స్లో ఇది సెండ్ చేద్దామండి. సో ఇంకా ఎవరైనా చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే చేసుకుంటారు కదండి. ఎందుకంటే ఇది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు చేసేసుకొని ఉండొచ్చు, కానీ అవుట్ ఆఫ్ స్టేట్స్లో ఉన్నవాళ్ళు, ఎక్కడో జాబ్స్ చేస్తూ బయట ఎక్కడో ఉన్న వాళ్ళు ఉంటారు అవుట్ ఆఫ్ స్టేట్స్లోనే. అలాంటి వాళ్ళు చేసుకోవాలంటే కనుక చాలా ఇబ్బంది పడుతున్నారు. నాకు ఈరోజు మెసేజ్ కూడా పెట్టారన్నమాట అండి. తను ఏంటంటే అవుట్ ఆఫ్ స్టేట్లో ఉన్నారట, కానీ అంతా మన ఆంధ్రప్రదేశ్ వైజాగ్ సంబంధించిన వాళ్ళటండి. సో నేను కౌశలం పథకంకి సంబంధించిన సర్వే ఎలా చేసుకోవాలని మేబీ ఇలాంటి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకునేనేమోనండి ఈ కౌశలం పథకం ఆన్లైన్ చేశారన్నమాట. సో ఈ ఆన్లైన్లో చేసే పద్ధతి నేనైతే చూపిస్తాను, దాని ద్వారాగా మీరు చేయండి. నేను కొంతవరకు మీకు పెడతాను, చూడండి ఒకసారి. మీరు జాబ్లో జాయిన్ అవుతారో జాయిన్ అవ్వరో అది పక్కన పెట్టండి, ముందు సర్వేని మాత్రం కంప్లీట్ చేయండి ప్రతి ఒక్కరు అన్నమాట. ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సర్వేని కంప్లీట్ చేయడం మర్చిపోవద్దు. మా అబ్బాయి చదువుకుంటాడనో, మా అమ్మాయి ఎక్కడో బయట ఉందనో, మేము ఎక్కడో మాకు అవసరం లేదు ఈ జాబ్స్ అని అనుకోవద్దు. ఈ సర్వే ఉంటే రేపొద్దున దేనికైనా సరే ఉపయోగపడుతుందని. సో ప్రతి ఒక్కరు కూడా ఈ సర్వేని మిస్ అవ్వకండి. మీకు ఈ జాబు కావాలో వద్దన్నది పక్కన పెట్టండి, సర్వేని మాత్రం కంప్లీట్ చేయండి.
ఇది మనకి గూగుల్లోని జిఎస్డబ్ల్యూఎస్ అనే వెబ్సైట్ నుంచి అయితే కనుక ఇది వస్తుందండి. ఇది మరి నేను పూర్తిగా తీయొచ్చో లేదో తెలీదు, తెలుసు కదండి యూట్యూబ్లో ఇప్పుడు కాపీరైట్స్ చాలా ఎక్కువ వచ్చేసి చాలా స్ట్రైక్స్ వస్తున్నాయి, అందు గురించి అని నేను అది తీయలేదన్నమాట. మీకైతే ఈ లింక్ అయితే కనుక నేను డిస్క్రిప్షన్లోని ఇవ్వచ్చో లేదో చూస్తానండి. ఇదైతే కనుక మొదటగా ఇలా వస్తుందన్నమాట అండి. మీకు ఇదేనండి ఆధార్ అటెన్ అథెంటికేషన్ అని వస్తుందన్నమాట. ఇక్కడ ఆధార్ నెంబర్ కొట్టి సెండ్ ఓటీపీ అని కొట్టాలన్నమాట అండి. ఎవరైతే మీరు సర్వే చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ ఆధార్ కార్డ్ కొట్టి ఇక్కడ సెండ్ ఓటీపీ అని కొట్టాలి. మీరు గూగుల్లో చెక్ చెక్ చేయండి జిఎస్డబ్ల్యూఎస్ వెబ్సైట్ అని అనేసి. అప్పుడు మనకి ఆధార్ నెంబర్ కొట్టగానే మనకి పేరు, డేట్ ఆఫ్ బర్త్, అలాగే జెండర్ ఏంటి, స్టేట్ ఏంటి, నేటివ్ ప్లేస్ ఏంటి, ఇలా ఫోన్ నెంబర్ కూడా వస్తుందండి. అక్కడ నాదైతే కనుక సర్వే అయిపోయింది, అందుకే నేను ఫోన్ నెంబర్ ఇచ్చి ఓటీపీ ఇస్తే అక్కడ కనుక రావట్లేదు. చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇలా మీరు చేసుకోవడానికి ప్రయత్నించండి, ఎందుకంటే ఇది చాలా ఈజీ మాట అండి.
సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళని పంపించడం మర్చిపోకండి.